హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? నేనైతే ఎక్సలెంట్గా ఉన్నాను. ఇవాళ మన రెసిపీ ఒక సాంప్రదాయ వంటకం, ఏకాదశి రోజు ఖచ్చితంగా మనం చేసుకునే జొన్న పేలాల లడ్డు, అది కూడా డయాబెటిక్ ఫ్రెండ్లీగా ఎలా తయారు చేయాలో చూద్దామా? ముందుగా మనం రాళ్ళు మట్టి పిల్లలు లేకుండా శుభ్రం చేసుకున్న జొన్నలు తీసుకొని శుభ్రంగా కడుక్కోవాలి. ఎన్ని జొన్నలు తీసుకోవాలి అని కొలతలు ఏమీ లేవండి. మీరు ఎన్ని పేలాలు చేసుకోవాలి అనుకుంటే అన్నీ తీసుకోవచ్చు. నేనైతే మూడు కప్పులు తీసుకుంటున్నాను. జొన్నలలో మంచినీళ్ళు పోసుకొని ముప్పై నుంచి నలభై ఐదు నిమిషాల వరకు మూత పెట్టేసి అలా వదిలేయాలండి. గంట తరువాత నీరు మొత్తం వడకట్టి తీసేయాలి. వెడల్పుగా ఉన్న గిన్నెను గిన్నెలో వడకట్టుకున్న జొన్నలు అవి ఉడకడానికి కావలసినన్ని మంచినీళ్ళు పోసి ఉడికించుకోవాలి. స్టార్టింగ్లో అంతా కూడా హై ఫ్లేమ్ మీదనే ఉడికించి, లేదంటే ఫస్ట్ గిన్నెలో నీళ్లు మాత్రమే పోసి నీళ్లు మసిలేటప్పుడు జొన్నలు కూడా వేసుకోవచ్చు. ఒక పొంగు వచ్చే వరకు ఉడికించుకోవాలి. నాకైతే నేను తీసుకున్న జొన్నలు ఉడుకుపట్టి ఒక పొంగు రావడానికి పదిహేను నిమిషాల సమయం పట్టింది. ఉడికించుకున్న జొన్నలను వడకట్టుకొని కాటన్ క్లాత్ లేదా టవల్ పైన ఆరబెట్టుకోవాలి. ఐదు నుంచి ఆరు గంటలు ఆరితే సరిపోతుంది. నేనైతే నైట్ అంతా అలా వదిలేశాను. ఉదయం పేలాలుగా వేయించాను. ఒకేసారి అన్నీ వేయించుకోకూడదండి, ఇలా కొద్ది కొద్దిగా తీసుకొని వేయించుకోవాలి. మందపాటి బాండీలోనే వేయించుకోవాలి, అది కూడా వెడల్పుగా ఉండాలి, అప్పుడే పేలాలు బాగా వస్తాయి. బాండీ వేడెక్కిన తర్వాత మాత్రమే మీడియం ఫ్లేమ్ మీద జొన్నలు వేయించుకోవాలి. వేసిన వెంటనే ఆపకుండా కలుపుతూ ఉండాలి. పేలాలు అవ్వటం మొదలవ్వగానే బాండీ పైన మూత పెట్టేయాలి, లేదంటే అన్నీ చిట్లిపోతాయి. మూత పూర్తిగా వేసేయకూడదు, కొద్దిగా గ్యాప్ ఉండి ఆవిరి పోతూ ఉండాలి. మూత పూర్తిగా వేసేస్తే ఆవిరి పట్టుకొని పేలాలు సరిగ్గా రావు. పేలాలు అయ్యేటప్పుడు కూడా మధ్య మధ్యలో మనము కలుపుతూ ఉండాలి. అయితే ఇది ఫస్ట్ టైం అండి ట్రై చేయడం. ఫస్ట్ ట్రైలోనే బాగా వచ్చాయి నాకు. మల్లెపూలలాగా దూదిలాగా ఎంత తెల్లగా వచ్చాయో జొన్న పేలాలు. వచ్చిన జొన్న పేలాలను మిక్సీ జార్లో వేసి పొడి చేసుకోవాలి.
Diabetic friendly అన్నాం కదండి, అందుకే ఒక కప్పు ఖర్జూరాలను పేస్ట్ చేసుకోవాలి బెల్లం బదులుగా. ఒక కప్పు ఖర్జూరం పేస్ట్కి ఒకటిన్నర కప్పు పేలాల పొడి వేసుకొని, యాలకుల పొడి, మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ ఏవైనా కూడా వేయించి పొడి చేసుకొని ఇందులోనే కలుపుకోవాలి. కొంచెం కొంచెంగా నెయ్యి వేసుకొని కలుపుకుంటూ ఉండలుగా చుట్టుకోవాలి. Healthy traditional diabetic friendly జొన్న పేలాల లడ్డు రెడీ అయిపోయాయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Be positive, be active, keep smiling. More power to you all.